ఆంధ్రప్రదేశ్ తిరుమల తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సీఎం చంద్రబాబు మంత్రి నారా లోకేష్ మరియు వారి కుటుంబ సభ్యులు వారి వెంట టీటీడీ బోర్డు చైర్మన్ బిఆర్ నాయుడు మరియు ఈవో ఉన్నారు శ్రీవారి దర్శన అనంతరం వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో కుటుంబ సభ్యులతో కలసి భక్తులకు స్వయంగా అన్న ప్రసాదాన్ని వడ్డించి సేవించిన ముఖ్యమంత్రి చంద్రబాబు మరియు కుటుంబ సభ్యులు మనవడు దేవాన్ష్ పుట్టినరోజు సందర్భంగా ముఖ్యమంత్రి కుటుంబం టిటిడి అన్న ప్రసాదం నలభై నాలుగు లక్షల రూపాయలు విరాళంగా అందజేశారు అనంతరం మీడియాతో మాట్లాడిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నేను ఒక సంకల్పం మళ్ళీ ఎందుకంటే ఎప్పటికప్పుడు మనం అనుకుంటే ముందు పోతాయి చాలా గ్రామాల్లో టెంపుల్స్ లేవు వాళ్ళ అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరు అడిగే పరిస్థితి వస్తున్నారు అందుకని ఎట్లయితే ఎన్టీ రామారావు గారు ఆ రోజు అన్నదానం తర్వాత ప్రాణదానం ఈ రెండు ట్రస్ట్ని ముందుకు చేసే పోతున్నాయి మూడోది వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి ఒక ట్రస్ట్ క్రియేట్ చేస్తాం ఫండ్ క్రియేట్ చేస్తాం ఎవరన్నా ఇవ్వాలనుకుంటే నేరుగా ఇవ్వచ్చు శ్రీవాణి నుంచి వచ్చినటప్పుడు కూడా ఆ ట్రస్ట్లో పెట్టి పగడ్బందీగా మొత్తం టెంపుల్స్ నిర్మాణానికి ఆ టెంపుల్ మేనేజ్మెంట్కి ఖర్చు పెడతాం ఈ రెండు కూడా ఒక మూడో కార్యక్రమం కింద వస్తుంది ఇది ఇంతవరకు చేసింది మానవ సేవ కోసం రెండు కార్యక్రమాలు చేసాం అన్నదానం అది అయిన తర్వాత ప్రాణదానం మూడోది మాధవ సేవ కోసం ఈరోజు ఆలయ నిర్మాణాలకి ఫండ్ కూడా డబ్బులు ఇచ్చేస్తాం ఈ ఫండ్ని ఎక్కడికక్కడ ఇప్పుడు ఉండే డబ్బులు ఖర్చు పెడుతున్నాయి సిస్టమేటిక్గా ఇంకా ఫండ్ రేజ్ చేసి ఆ ఫండ్ అంతా కూడా ఖర్చు పెట్టి ఎక్కడైతే వెంకటేశ్వర స్వామి సేవలు చేయాలనుకున్న ప్రతి ఒక్క వ్యక్తికి ఇది ఉపయోగపడే పరిస్థితి వస్తుంది శ్రీవారి సేవకులు ఉన్నారు శ్రీవారి సేవకులను కూడా ఇంకా పగడ్బందిగా తీసుకొస్తాం ఇది కూడా నా ఆలోచనే ఒకప్పుడు పుట్టపర్తి సాయిబాబా సేవకులు ఉండేవారు వారిని చూసిన తర్వాత నాకు అనిపించింది మనం కూడా శ్రీవారి సేవకులను పెట్టాలనుకున్నాం పెట్టాం దానివల్ల కొంతవరకు ఉపయోగపడే పరిస్థితికి వచ్చింది దాన్ని ఇంకా ఆర్గనైజేషన్ స్ట్రీమ్ లైన్ చేసి ఇక్కడ కానీ గా ఉండే టెంపుల్స్ కానీ వీళ్ళు సేవ చేసే పరిస్థితికి వస్తారు తద్వారా అక్కడ పనిచేస్తూ ఉంటారు దేవుణ్ణి తలుచుకోవడం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చినప్పుడు తలుచుకోవడమే కాదు దేవుణ్ణి ఎక్కడికక్కడా ఎక్కడున్నా తలుచుకుంటే తద్వారా వీరికి అందరికీ ఒక సుఖ సంతోషాలే కాకుండా ఒక ఎనర్జీ ఇస్తుంది స్ట్రెస్ ఉండదు ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ ఈరోజు మూడో కార్యక్రమాన్ని ఆలయ నిర్మాణ నిధి వెంకటేశ్వర స్వామి ఆలయాల నిర్మాణ నిధి ఏర్పాటు చేస్తాం ముందు చేసింది అన్నదానం ప్రాణదానం ఆలయాల నిధి దానం అంటామా నిధి అంటామా వాడిచ్చే దీన్ని బట్టి ఆ పేరు కూడా వర్కౌట్ చేయమంటున్నాను మంచి పేరు పెట్టి వెంకటేశ్వర స్వామి ఆలయాల నిర్మాణం అంటే బాగుంటుంది కాబట్టి ఆ పేరు పెడతాను అంటే ఇంకా మంచి పేరు తెచ్చుకోవడం దేశంలో ఉండే అన్ని రాజధానుల్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టాలనేది ఒక నిర్ణయం ఒక సంకల్పం చేశాం దాని ప్రకారం అందరికీ విజ్ఞప్తి చేస్తున్న అక్కడ ముఖ్యమంత్రి కూడా రాస్తాం వాళ్ళు కానీ ముందుకు వస్తే వెంకటేశ్వర స్వామి దేవాలయం భారతదేశంలో ఉండే అన్ని రాష్ట్ర రాజధానులు కట్టాలనేది ఒక ఆలోచన ఈ ఆలోచన టికెట్ కూడా వర్కౌట్ చేసి ముందుకు తీసుకెళ్తారు అదే మరి విదేశాల్లో కూడా ఒక మన దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా చాలామంది హిందువులు ఇదయ్యారు ప్రపంచంలో ఉండే హిందువులకి ఒక ఆలోచన ఉంటుంది కలియుగ దేవుడి వెంకటేశ్వర స్వామి ప్రతి ఒక్కరూ ఒకసారి కానీ ఎక్కువసార్లు కానీ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలనేది ఒక సంకల్పం రెండో సంకల్పం ఎక్కడికక్కడ టెంపుల్స్ ఉంటే ఆ టెంపుల్లో పూజలు చేసుకుంటూ వాళ్ళు ముందుకు పోయే పరిస్థితి వస్తుంది వెంకటేశ్వర స్వామి ఎక్కడుంటాడో అక్కడ ఆరోగ్యం బాగుంటుంది మనుషులకి స్ట్రెస్ ఉండదు ఒకసారి ఆయన తలుచుకొని భారం ఆయన మీద వేసి పనులు చేస్తే ఇంకేలాంటి ఇబ్బందులు లేవు అలాంటి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చెప్తాం ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి దేవాలయాలు కలటానికి హిందువులు ఉంటే అక్కడ కడతాం దానివల్ల అక్కడ వాళ్ళు కూడా అందుబాటులోకి వస్తాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు ఈ యొక్క ఏడు కొండలు ఇది వెంకటేశ్వర స్వామి సొంతం ఈ ఏడు కొండల్లో ఎలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు కానీ లేకపోతే ఈ ఏడు కొండల్ని కమర్షియలైజ్ చేయడం కానీ ఎక్కడా జరగకూడదు నేను ఈరోజు పోరాడడం కాదు ఒకసారి అసెంబ్లీలో డిమర్గా ఏడు కొండల్ని ఐదు కొండలంటే ఎక్కడికి పోయినాయని చెప్పి పెద్ద ఎత్తున పోరాడి అక్కడి నుంచి నేను వెంకటేశ్వర స్వామి మొక్కులు తీర్చుకోవడానికి పాదయాత్రతో వచ్చి మొక్కులు చెల్లించుకున్నాను ఎందుకంటే మనలాంటి వాళ్ళు కూడా అంటే ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు కూడా గమ్మనుంటే సమాజానికి చాలా నష్టం జరుగుతుంది ఆ రోజు మీరు ఒక్కసారి చూస్తే నేను ఏదైతే ప్రాణదానాన్ని ఇనాగ్రేట్ చేసి వచ్చాను వస్తూ ఉంటే ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేశాను నేనే తప్పు చేయలేదు ప్రజాహితం కోసం పనిచేశాను లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలని ఆలోచించాను దాని మీద ఖర్చగడితే వెంకటేశ్వరు ఎక్కడైతే మనం ఆ స్పాట్ కూడా ఇప్పుడు ఉంది పల్లెపేరు దగ్గర ఎంట్రన్స్లోని అయితే ఆ రోజు అది ఒక మెరాయకం నేను తప్పించుకోవడం అనేది జరిగే పని కాదు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు ప్రాణమిచ్చి పెట్టాడు అక్కడి నుంచి ఒక ఇప్పుడు కూడా నాకు జ్ఞాపకం ఉంది తలుచుకుంటే నేరుగా పోయి కొట్టిన తర్వాత బస్సులో కారులో అందరం కూడా బ్రతికాం కానీ ఒక్కొరికో విధంగా దెబ్బలు తగినాయి నేనున్నాను కృష్ణమూర్తి ఉన్నాడు గోపాలకృష్ణారెడ్డి రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరూ ఉన్నాం అంటే వెంకటేశ్వర స్వామి మహిమ ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఎవరైనా కానీ అనుకుంటే ఆలోచించుకోవాల్సిన అవసరం ఇరవై నాలుగు ప్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేసిన తర్వాత ఇది తప్పించుకునే అవకాశం లేదు ఒక వెంకటేశ్వర స్వామి మహిమ ఉంటే తప్ప ఇంకొక పక్కన ఇప్పటికే చాలా వరకు చేశాం నేను ఒకటే ఈ టీలో పనిచేసే ప్రతి ఒక్కరిని కోరుతున్నా ఇంక్లూడింగ్ బోర్డు మెంబర్స్ మేనేజ్మెంట్ ఎవ్రీబడి మీరందరూ కూడా వీరైతే మీరు వెంకటేశ్వర స్వామి పవిత్రత కాపాడడానికి ఇంకొక అడుగు ముందుకు వెళ్ళండి వీరు కాకపోతే మీరు మీ పని చేయండి కానీ అపచారం జరిగే పరిస్థితి కానీ అపవిత్రం చేసే పరిస్థితి కానీ మీ వ్యక్తిగత ప్రయోజనాలు చేసుకోవడం కానీ ఇక్కడ జరగకూడదని చాలా స్పష్టంగా చెప్పాను దాని ప్రకారం వర్కౌట్ చేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇంకొక దేశంలో ప్రపంచంలో వెంకటేశ్వర స్వామి ఆస్తులన్నీ కాపాడడానికి కంకణ కట్టుకొని ఉన్నాం కోర్టులో ఉన్నా ఎక్కడున్నా అదే మార్గ నేను ముందే చెప్పాను వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పనిచేసే వ్యక్తులు ఓన్లీ హిందూస్ కానీ ఉండాలి ఎవరైనా క్రిస్టియన్స్ కానీ ఇతర మతస్థులు ఉంటే వాళ్ళందరికీ ఎవరిని మనోభావాలు దెబ్బతినకుండా గౌరవప్రదంగా వాళ్ళు రీహాబిలిటేట్ చేస్తాం అదే మరిగా క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ కానీ ముస్లిం ఆర్గనైజేషన్స్ ఉంటే అక్కడ కూడా హిందూస్ చేయకూడదు అనుకున్నప్పుడు అక్కడ కూడా పని చేయకుండా వాళ్ళ మరోభావాలు కాపాడుతాం నేను ఐ ఇట్ వెరీ క్లియర్ దానికి కట్టుబడి ఉన్నాం అన్నదానం అనేది ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేశారు అక్కడి నుంచి ఇంతవరకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సవ్యంగా జరుగుతూ ఉంది ఈరోజు ఆయన ప్రారంభించిన ఈ కార్యక్రమానికి రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు కార్పు వస్తుంది ప్రతి సంవత్సరం ప్రతిరోజు ఎంతోమంది భక్తులు వచ్చి అన్నదానం ట్రస్ట్కి డొనేట్ చేస్తున్నారు లేకపోతే ఆ రోజుకి వాళ్ళే విరాళాలు ఇచ్చి నిర్వహించే పరిస్థితికి వచ్చారు ఇది ఒక మహత్తరమైన కార్యక్రమం ఇది శాశ్వతంగా జరుగుతుంది ఈ సందర్భంగా మేము అక్కడికి వచ్చినప్పుడు కాంట్రిబ్యూట్ చేయడమే కాకుండా నేరుగా అక్కడ ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళకి అన్నం ఒడ్డించినప్పుడుండే తృప్తి ఎనకట్టండి అందుకనే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సర్వే సర్వ్ చేశాం అందుకనే నేను ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉంటాను ఇక్కడుండే వ్యక్తులు ఎవరు అపచారాంత చేయొద్దండి అపవిత్రానికి ఎక్కడ కూడా శ్రీకాయ ఒక తెలుసో తెలియకో అపచారం జరిగేదానికి సహకరించద్దని చాలా చెప్తున్నాను గడిచిన ఐదు సంవత్సరాలు చాలా పోరాటాలు చేశాం కానీ ఆ పోరాటాలు కూడా పనిచేయకుండా వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేసే పరిస్థితికి వచ్చారు ఆ రోజు కూడా మీ అందరికీ నేను చెప్పాను ఇక్కడే ప్రథమ ప్రాధాన్యత వెంకటేశ్వర స్వామి పైన ఉంటుంది ఏదైతే క్లీనినెస్ ఇక్కడి నుంచి ప్రక్షాళన వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి చేస్తానని చెప్పి దేవుని రుణం తెచ్చుకోవడానికి అదే సమయంలో రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడానికి అంకిత్వం పనిచేస్తానని చెప్పాను చెప్పినట్టే ఫస్ట్ అపాయింట్ నేను ఇచ్చింది శ్యామరావు అక్కడి నుంచి ప్రక్షాళన స్టార్ట్ అయింది ఇంకా కొన్ని చిన్న చిన్న ఉన్నాయి ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి నేను చాలా క్లారిటీ ఇచ్చాను అందుకని అవన్నీ కూడా చేస్తారు అదే సమయంలో వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఎక్కడ కూడా వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఎక్కడ కూడా పోయిన ప్రభుత్వాన్ని చూశా ఏడు కొండలు వెంకటేశ్వర స్వామివి అని మనం చెప్తా ఉంటే ఏడు కొండలు ఆనుకొని ముంతాజ్ హోటల్కి అప్పట్లో పర్మిషన్ ఇచ్చారు అదే మరి అక్కడ ఇంకొక పక్కన కూడా ఏదైతే దేవలోకం వీరింటికి పర్మిషన్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు నేనెడ్డే ముంతాజ్ హోటల్ కూడా చోళ్ళు చెప్తే ముంతాజ్ హోటల్ మార్చి వేరు మార్చారు అయినా కూడా నేను వారికి చెప్పింది ఇక్కడ మీకు ఇవ్వలేం అందుకనే ఇక్కడ మూడుకి ఇచ్చారు ఏదైతే విష్ణువి వర్స్టైల్ వెంచర్స్ పది పాయింట్ మూడు రెండు ముంతాజ్ హోటల్స్ ఇరవై ఎకరాలు ఎంఆర్కేఆర్ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఐదు ఎకరాలు ఇచ్చారు ఈ ముప్పై ఐదు పాయింట్ మూడు రెండు క్యాన్సిల్ చేస్తున్నాం ఇక్కడ ఎవ్వరు కూడా కమర్షియలైజ్ చేయడానికి లేదు వెంకట ఏడు కొండలు ఆనుకొని ఎలాంటి కమర్షియలైజేషన్ కానీ అపవిత్రం చేసే కార్యక్రమాలు ఎక్కడా ఉండడానికి వీల్లేదు నేను వాళ్ళు కూడా ఎందుకంటే ఓబ్రాయ్ హోటల్స్ చాలా హోటల్స్ కడుతున్నారు కట్టినప్పుడు వాళ్ళకు కూడా చెప్పాను ఇక్కడ ఏమాత్రం కూడా అపవిత్ర అంటే మీరు ఏక వాళ్ళు ఒక స్టేజ్లో మేము వెజిటేరియనే పెడతామని కూడా ముందుకు వచ్చారు అయినా కూడా నేను చెప్పింది ఈ ప్రిమిసెస్లో మాత్రం ఎవ్వరు ప్రైవేట్ వ్యక్తులు ఉండడానికి మీరు లేదు అవసరమైతే ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇస్తామని చెప్పాం దాన్ని కూడా వాళ్ళు ఒప్పుకున్నారు ఏదైతే పక్కన ఒక ఇదే ల్యాండ్ పక్కన ఉంది రోడ్డు ఆ పక్క ఇస్తాను తప్ప ఈ పక్క ఎక్కడ ఇవ్వం వెరీ క్లియర్ అని వాళ్ళతో మాట్లాడి టీటీడీ సార్ట్అవుట్ చేస్తారు గెట్ యువర్ పర్సనల్ లోన్ టుడే త్రో బిఎస్కే అసోసియేట్స్ యువ భారత్ టీవీ నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి వీక్షకులకు ధన్యవాదాలు